కాకినాడ రూరల్ కరప మండలం కరప చంద్రన్న సమావేశపు మందిరంలో గ్రామ పంచాయతీలకు సుస్థిర అభివృద్ధికి ప్రత్యేక శిక్షణ భీమ్ లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని ఎంపీడీఓ ఎం అనుపమ, ఈఓపీఆర్టీ సలాది శ్రీనివాసరావు తెలిపారు. ప్రతి పంచాయతీ కార్యదర్శి ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని, అలాగే వాటర్, వీధి లైట్లు, పారిశుద్ధ్య పట్ల అత్యంత శ్రద్ధ వహించాలని మండలంలో ఉన్న పంచాయతీ కార్యదర్శులు, digital assistants, welfare, education, engineering, మహిళా పోలీసులు, ఏఎన్ఎంలకు శిక్షణతో పాటు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ రత్నకుమారి, అట్లకట్ట కార్యదర్శి రాంజీ పాల్గొన్నారు.
మనం ఇందాక ఒక టాపిక్ ఒకటి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. హ్యాండ్ వాషింగ్ అనేది మనం చాలా తక్కువగా తక్కువగా దాన్ని చూస్తాం. అది పెద్ద ఇంపార్టెంట్ అంశం కాదు. కానీ మన చేతుల్లో ఎన్నో మనకు తెలియని బ్యాక్టీరియా, కంటికి కనిపించని సూక్ష్మజీవులు ఉంటాయి. రొటీన్గా మనకు వాటర్తో కడిగేసుకోవడం వల్ల అవి పోయాయని మనం అనుకుంటాం, కానీ అవి పోవు. మనకి సర్ఫేస్లో ప్రతి సర్ఫేస్ మీద మనకి బ్యాక్టీరియా ఉంటుంది. మనకు తెలియకుండానే మనం నోటి దగ్గర పెట్టుకోవడం, లేకపోతే ఆహార పదార్థాలు తినడం, ఇలాంటి కార్యక్రమాల వల్ల అవన్నీ మనకి లోపలికి వెళ్ళిపోయి మనకి ఆరోగ్యానికి హాని కలిగించే సూక్ష్మక్రిములన్నీ బాడీలోనికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, వయసులో పెద్దవారు ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటారు. మనకిప్పుడు సబ్బులు ఉన్నాయి, హ్యాండ్ వాష్ లోషన్స్ ఉన్నాయి. అవి అప్లై చేసేసుకుని వెంటనే ట్యాప్ దగ్గర కడిగేసుకోవడమే తప్ప దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది. మన హడావిడిగా మన బిజీ లైఫ్లో హ్యాండ్ వాష్ సొల్యూషన్ అయితే అయిపోతుంది, కానీ వాషింగ్ మాత్రం అవ్వదు. ఆ వాషింగ్ అవ్వడానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ మేడం గారిని చెప్పమని కోరుతున్నాను. ఇస్తారు బహుశా మనం పిల్లలకి ఇస్తారా? ఇస్తారు. స్కూల్స్లో అంగన్వాడీస్కి ఇస్తారు. మేమైతే మేము కొనుక్కోవాలి. ఓకే, మీరు ప్రొసీడ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సెషన్ హ్యాండ్ వాష్ గురించి, అంటే ప్రతి విలేజ్లోని మొత్తం స్టేట్ సెంట్రల్ అంతా కూడా హ్యాండ్ వాష్ గురించే ప్రసారం అవడం జరిగింది. అంటే హ్యాండ్ వాష్ అంటే అందరికీ కూడా ఏంటి ఇంతలా ఉంటుందా, అంటే హ్యాండ్ వాష్ ఇంతలా మనం చేసుకునే టైం ఉంటుందా అనేది చిన్నపిల్లల నుంచి అలవాటు చేస్తామండి. అంటే అంగన్వాడీ కేంద్రానికి రాగానే పిల్లలు చెప్పులు లైన్లో పెట్టుకున్నారు లేదా ఫస్ట్.